నేను వచ్చినాక అన్నీ ఏం కావాలంటే మీరు ఏం కోరుకుంటే అది అక్క చెల్లెళ్ళారా అన్నీ ఇస్తానన్నాడు. ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఈరోజు మహిళలే, వాళ్ళు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి 4 రోజులైంది కూర్చున్నారంటే దీనికి కారణం ఏమి? ఈ కారణానికి నెరవేర్చేది ఎవరు? మన కేంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఈరోజు ఏం చేస్తున్నాడు మహిళలకి? మీరు రోడ్డు మీద వచ్చి కూర్చోండి, మీకు డ్యూటీలు లేవు, రోడ్డు మీద వచ్చి కూర్చోండి మీరు అని ఈరోజు ఏరే వాళ్ళు వాలంటీర్లు పెట్టి ఆ తాళాలు ఇరుకొట్టి వాళ్ళని అక్కడ పని చేస్తున్నాడు. ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి కాదు, ఇక్కడ ఆంజనేయులు ముఖ్యమంత్రి అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఈ 5 ఏళ్ళ సంవత్సరాలు ముఖ్యమంత్రి నువ్వే కాబట్టి, నువ్వే పరిపాలన చేయాలి కాబట్టి అది నీ ఆధారంలో ఉంటుంది. ఇదే విధంగా అంగన్వాడీ టీచర్లు కూడా అదే విధంగా ఉంటారు కాబట్టి వాళ్ళు తాళం వేసి మాకు న్యాయం జరపండి అని రోడ్లో వచ్చి కూర్చుంటే నువ్వు ఎందుకు జరుపు? ఇప్పుడు వాలంటీర్లకి నువ్వేమైనా జాబ్ ఇచ్చినావా? వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసినావా? వాళ్ళతో నువ్వు తాళాలు ఇరుకొట్టేకి ఏ అక్క మీద నువ్వు వాళ్ళ తాళాలు ఇరుకొట్టుతున్నావు? అందుకే ఈరోజు రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ కూడా వీళ్ళకి మద్దతు తెలిపి ఇంకా పెద్ద ఎత్తున వీళ్ళ తరపున మేము పోరాడతామని ఇక్కడ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇట్లాంటివన్నీ చేయొద్దు, ఇట్లా పనికి పనులను చేయొద్దు, మంచి పనులు చెప్పి మన రాష్ట్రంలో మళ్ళా భవిష్యత్తులో నువ్వు నిలబడాలనుకుంటావా, నిలబడకూడదు అనుకుంటావా? వీళ్ళు మహిళలు అంటే ఏమనుకుంటావు? ఇటు డ్యూటీలు చేస్తారు, ఇంటికాడ పోయి వంట చేస్తారు, రేపు పొద్దున ఎలక్షన్ వస్తే బూత్లోకి పోయి ఓటేస్తారు. ఓటేసినట్టు అదే గెంటితో తిప్పి కొడితే నువ్వు ఏమవుతావు అనేది నీకే వస్తుంది బుద్ధి. మళ్ళా ఇంతమందికి నువ్వు మచ్చ తెప్పిస్తున్నావు, మచ్చ తెప్పొద్దు, మంచి పనులు చేయి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు. అదే మన రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ.